ఓం శ్రీ మాత్రే నమః. నేను mrparikipandla. ఈరోజు ఘట్కేసర్ దగ్గరున్న విశ్వేశ్వరగిరి క్షేత్రానికి వచ్చాను. ఈ విశ్వేశ్వరగిరి క్షేత్రం ఎలా ఉంది, విశేషాలేంటి, ఇవన్నీ మీకు ఈరోజు తెలియజేస్తాను. ఒక కొండ ప్రాంతంలో వెలిసిన అద్భుతమైన ఆలయం. దీన్ని అంతే అద్భుతంగా అందంగా తీర్చిదిద్దారు ఇక్కడ నా పూజారులు అండ్ ఇక్కడ వాళ్ళు దానికోసం డెడికేటెడ్గా పనిచేస్తున్న వాళ్ళు. ఇక్కడ ప్రధాన మూర్తి చాలా విశేషంగా ఉంది. ప్రధాన మూర్తి విశ్వేశ్వరుడు. విశ్వేశ్వరుడి లింగం, మీరు ఇలాంటి లింగాలు చాలా అరుదుగా చూస్తుంటారు. అలాంటి లింగం రూపంలో ఇక్కడ విశ్వేశ్వరుడు కొలువై ఉన్నాడు. ఆయన్ని దర్శించుకుంటాం. అలాగే ఉపాలయాలుగా చాలా ఆలయాలు ఉన్నాయి ఇక్కడ. వారిని దర్శించుకుందాం, వారి విశేషాలు తెలుసుకుందాం. అలాగే మామూలుగా గోడ కడితే ఇటుకలతో కడతారు, మట్టితో కడతారు, రాళ్ళతో కడతారు. ఇక్కడ గోడలన్నీ సర్పాలతో కట్టారు. ఆ గోడలు ఎలా ఉన్నాయి, వాటి విశేషాలు ఏంటి, అవి ఎందుకు అలా కట్టారు, ఇవన్నీ విశేషాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం దర్శించుకునే క్షేత్రం శ్రీ విశ్వేశ్వరగిరి క్షేత్రం. ఇది ఘట్కేసర్ గ్రామంలో ఎన్ఎఫ్సి నగర్ కాలనీలో కొండ మీద వేంచేసి ఉన్నారు స్వామివారు. ప్రప్రథమంగా మనం వినాయకుడి వారితో ప్రారంభం చేసుకుంటే గణపతి వారి సిద్ధి బుద్ధి భార్యలతోటి మనకి దక్షిణ భారతదేశంలో ప్రథమ దేవాలయంగా మనం ఇక్కడ కార్యక్రమాన్ని నెరవేరుస్తూ ఉంటూ ఉంటారు. సో ప్రతి సంవత్సరం మాఘమాసంలో స్వామివారికి భీష్మ ఏకాదశి నాడు, అలాగే వినాయక చవితికి త్రయోదశి నాడు స్వామివారి యొక్క సిద్ధి బుద్ధి kalyanam అది ఇక్కడ ఏర్పాటు చేస్తారన్నమాట.
ఇక్కడ మనం దర్శించుకునే క్షేత్రంలో అమ్మవారు త్రిశక్తి రూపంగా మనం దర్శించుకుంటాము. ఆధిష్టాన దేవతగా రాజరాజేశ్వరి అమ్మవారు, అలాగే మనకి కుడివైపుగా అమ్మవారికి సరస్వతి అమ్మవారు, ఎడమ వైపు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మనం దర్శించుకుంటాం. అమ్మవారికి శ్రీ పంచమి, దేవి శరన్నవరాత్రి నవరాత్రోత్సవాలు, శ్రావణ మాసంలో విశేష పూజా కార్యక్రమాలు అవి నిర్వర్తిస్తారు. ప్రతి మాస శివరాత్రికి శివపార్వతుల యొక్క kalyanam అనేది క్షేత్రంలో జరపబడుతుందండి. మనం దర్శించుకునే దేవాలయము ప్రసన్నాంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి క్షేత్రం. సో స్వామివారి వెనకాల సింధూర వర్ణంలో ఉన్న స్వామివారు పురాతన విగ్రహం, తూర్పు ముఖంగా ఉంటారు. ఎదురుగా మనం దర్శించుకునే స్వామివారు అభయహస్తంతో దక్షిణముఖంగా అభయాంజనేయ స్వామి. సో ప్రతి మంగళవారం స్వామివారికి అభిషేక ఆకుపూజ కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. అలాగే మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమద్వ్రతము, సువస్త్రాంజనేయ స్వామి కళ్యాణము, అలాగే హనుమత్ జయంతి, శ్రీరామనవమి ప్రత్యేక పూజా కార్యక్రమాలు అవి రామ kalyanam అవి కూడా ఇక్కడ నిర్వర్తిస్తారు. క్షేత్రంలో మరొక దేవాలయము గురు సంస్థానం. మన క్షేత్రంలో 4 యుగాల గురు సాంప్రదాయాన్ని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. కృతయుగానికి మేధా దక్షిణామూర్తి, త్రేతాయుగానికి దత్తులు వారు, వ్యాసులు వారు, ద్వాపరయుగం నుంచి జగదాచార్యులు శ్రీకృష్ణ భగవానుడు రాధాదేవి సమేతంగా, కలియుగానికి వచ్చేసరికి మనకి ఆది శంకరాచార్యులు వారు మన క్షేత్రంలో వేయించేసి ఉన్నారు. సో మనకి విశేషించి వైశాఖ మాసంలో శంకర జయంతి, రామానుజ జయంతి, ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి, మార్గశిర మాసంలో దత్త జయంతి, శ్రావణ మాసంలో కృష్ణాష్టమి వేడుకలు విశేషంగా మనకి ఈ యొక్క గురుపీఠంలో వేయించేసి నిర్వర్తించబడతాయి. క్షేత్రంలో మనం దర్శించుకునే తర్వాత దేవాలయము సంతోషి రూపాదేవి. సర్వలోకం యొక్క సంతోషాన్ని కోరుతూ ఆ యొక్క సంతోషి రూపాదేవి మనకి ఇక్కడ వేయించేసి ఉన్నారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకం అది నిర్వర్తిస్తారు. అలాగే మనకి రాఖీ పౌర్ణమి రోజు అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు అవి నిర్వర్తిస్తారన్నమాట. మరొక దేవాలయం మనం క్షేత్రంలో దర్శించుకునేది అధర్వణ భద్రకాళి స్వరూపమైన ప్రత్యంగిర అమ్మవారు. రేపు మాఘమాసంలో మనకి ఫాల్గుణ మాసంలో మార్చి 6వ తారీఖు నాడు అమ్మవారి యొక్క దశమహావిద్యల్లో వారాహి రాజశ్యామల అమ్మవార్లు ప్రత్యంగిర అమ్మవారికి అటువైపు ఇటువైపు దక్షిణ వామ భాగాల్లో మనం ప్రతిష్ఠ చేయబోతున్నాం అన్నమాట. ప్రత్యంగిర అమ్మవారికి వైశాఖ మాసంలో నవరాత్రి కార్యక్రమాలు ఏవి నిర్వర్తిస్తారు. అలాగే మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు, మనకి ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రి కార్యక్రమాలు అవి కూడా చేస్తారు. అమ్మవారికి ప్రతి అమావాస్య నాడు విశేష అభిషేకం నిర్వర్తించి ఆ యొక్క విశేష హోమ కార్యక్రమాలు అవి కూడా నిర్వర్తిస్తారు. సో నరదృష్టి, కళ్ళదృష్టి, చేతబడులు, మంత్రప్రయోగాలు, బాణామతులు, శత్రు సంహారం, భార్యాభర్తల సఖ్యత, వ్యాపార వృద్ధికి విశేషంగా ప్రత్యంగిర అమ్మవారిని ఉపాసించటము, ఆ యొక్క హోమాలు నిర్వర్తించటము, జపాలు అవి నిర్వర్తించటం లాంటివి మన క్షేత్రంలో ఒక విశేషం అన్నమాట. క్షేత్రంలో మరొక ఉపాలయము కళ్యాణ venkateshwara swami, అలివేలుమంగ పద్మావతి శ్రీనివాసుల వారు. మనకి క్షేత్రంలో 4 యుగాల విష్ణు సాంప్రదాయాన్ని మనం దర్శించుకోవచ్చు. వాటిల్లో కూర్మ రూపము, యోగానంద నరసింహ రూపము, త్రేతాయుగానికి సీతారాముల వారు, ద్వాపర యుగానికి శ్రీకృష్ణ భగవానుడు, కలియుగ దైవము మన అందరం ఆరాధించే దైవము అలివేలుమంగ పద్మావతి సమేతంగా కళ్యాణ venkateshwara swami. సో స్వామివారికి ధనుర్మాస ఉత్సవ కార్యక్రమాలు, శ్రావణ మాసము, వైశాఖ మాసంలో స్వామివారి యొక్క పద్మావతి kalyanam అది నిర్వర్తిస్తారు. అలాగే భోగినాడు గోదా కళ్యాణము, వైశాఖ మాసంలో కూడా విశేష పూజా కార్యక్రమాలు అవి నిర్వర్తిస్తారు. శారదా నవరాత్రుల్లో స్వామివారికి నవరాత్రి ఉత్సవాలు అవి జరిపిస్తారన్నమాట. మనం దర్శించుకునే మరో ఉపాలయము కాశీ విశ్వనాథ స్వామి. ఇక్కడ స్వామివారు పంచాయతనంలో మనకు వేంచేసి ఉన్నారు. నైరుతిలో వినాయకులు వారు, వాయవ్యంలో అంబిక, ఈశాన్యంలో శ్రీ మహావిష్ణువు, ఆగ్నేయంలో సూర్యభగవానుడు. సో శివకేశవులు ఇద్దరికీ కూడా భేదం లేదని మనకి జగద్గురు శంకరాచార్యులు వారు మార్గదర్శకంగా ఈ పంచాయతన పూజా విధాన కార్యక్రమాలన్నీ కూడా మనం ఇక్కడ నిర్వర్తిస్తూ ఉంటాం. విఘ్నాధిపతిగా, గణాధిపతిగా వినాయకులు వారిని ఆరాధిస్తూ ఉంటాము. శక్తి ప్రదాయినిగా పార్వతీదేవి, మనని పోషించే శ్రీ మహావిష్ణువు స్థితికారకుడుగా, ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష దైవము సూర్య భగవానుడు, ఇక మోక్షకారకుడు కాశీ విశ్వనాథ స్వామి. భక్తులందరూ కూడా వారి స్వహస్తాలతో అభిషేకించుకోవడానికి స్వామివారిని ఇక్కడ పీఠం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో స్వామివారికి ఎదురుగా నందీశ్వరుడు, వారి వెనకాల వీరభద్ర స్వామిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. సో శివరాత్రికి, మాస శివరాత్రికి, ఆరుద్ర నక్షత్ర ఏకాదశులు మన స్వహస్తాలతో మనం ఇక్కడ అభిషేకాలు అవి మనం నిర్వర్తించుకోవచ్చు. ఇక మనం దర్శించుకునే ఆలయాల్లో మరో ఉపాలయము యోగానంద నారసింహస్వామి. మనకి భాగ్యనగర ప్రజలకి మనది రెండో దేవాలయంగా మనం చెప్పుకోవచ్చు. సో స్వామివారికి ప్రతి బుధవారం నాడు అభిషేకం అది నిర్వర్తిస్తూ ఉంటారు. అలాగే నృసింహ జయంతి నాడు, భోగి నాడు, స్వామికి మాఘమాసంలో శుక్ల త్రయోదశి నాడు నారసింహస్వామి, లక్ష్మీ నారసింహస్వామి kalyanam అది నిర్వర్తిస్తాం. సో స్వామివారి పక్కనే లక్ష్మీదేవి వేయించేస్తున్నారు. గురు రామానుజాచార్యులు వారు, ద్వాదశ ఆళ్వార్లు మనం ఇక్కడ దర్శించుకోవచ్చు.
సో నారసింహ రూపం అనగానే మనం చెప్పుకునేది భక్త ప్రహ్లాదుడి యొక్క భక్తి చాటి చెప్పడానికి స్తంభం నుంచి ఉద్భవించారు కాబట్టి దుష్ట సంహారానికి నారసింహస్వామిని మనం విశేషంగా భూతప్రేత పిశాచ బాధల నుంచి కూడా మనం నివారణ పొందడానికి ఇక్కడ, అలాగే సాధకులు యోగ సిద్ధికి యోగ నారసింహస్వామి ఉపాసన, వారి యొక్క జపతపాలవి కూడా మన క్షేత్రంలో నిర్వర్తించుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎదురుగా దర్శించుకునే అమ్మవారు వారాహి అమ్మవారు. అమ్మవారు విశేషించి వ్యవసాయదారులకి, ఈ యొక్క శత్రువు భయాల నుంచి బాధపడే వాళ్ళందరినీ కూడా మనకి అమ్మవారు రక్షిస్తూ ఉంటారన్నమాట. ఓ భక్తురాలు అమ్మవారి యొక్క వైశిష్ట తెలియడానికి వారాహి అమ్మవారి యొక్క రూపాన్ని తయారు చేయించి చేయటం జరిగింది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, ఆవిడ యొక్క శక్తిని ఆవిడ అనుభూతి చెంది మన క్షేత్రానికి వారాహి అమ్మవారిని పంపించడం జరిగిందన్నమాట. ప్రత్యేకించి వ్యవసాయదారులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాతా లక్ష్మీ స్వరూపమైన వారాహి సంరక్షిస్తూ ఉంటారన్నమాట. ప్రస్తుతం ఈ యొక్క శ్యామలా నవరాత్రి కార్యక్రమాలని ఇక్కడ నిర్వర్తించడం జరుగుతుంది. ఈ యొక్క మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు, వైశాఖ మాసంలో ప్రత్యంగిరా నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు అవి విశేషంగా జరపబడతాయి అన్నమాట. మన క్షేత్రంలో మరొక ఉపాలయము ఈశాన్య దిక్కులో పంచలింగేశ్వర ఆలయం అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మనకు తెలంగాణ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా 4 యుగాలకి సంబంధించిన ఈశ్వర లింగాలు మనం ఇక్కడ దర్శించుకుంటాం. కృతయుగానికి వచ్చేసరికి రత్నలింగ ఆరాధన భావంలో మనకి మరకత లింగాన్ని మనం పూజించుకుంటూ ఉంటాం. ఈశాన్యంలో వచ్చేసరికి త్రేతాయుగానికి సంబంధితమైన స్ఫటికలింగ స్వామిని మనం ఆరాధించుకోవచ్చు. అలాగే ద్వాపర యుగానికి వచ్చేసరికి నైరుతి దిక్కులో ఆత్మలింగ స్వరూపమైన పాదరసలింగాన్ని మనం పూజించుకోవచ్చు. ఇక కలియుగానికి వచ్చేసరికి ఆగ్నేయ దిశలో పంచలోహలింగ ఆరాధన మనం చేసుకుంటాం. ఇక వాయువ్య దిక్కు వచ్చి అమ్మవారి స్థానంలో నవరత్నాల్లో గోమేధంతో తయారు చేసిన శివలింగాన్ని మనం ఇక్కడ పూజించుకోవచ్చు. సో ప్రతిరోజు కూడా రుద్రాభిషేకాలతోటి స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. మాస శివరాత్రికి శివ kalyanam అది నిర్వర్తిస్తారు. అలాగే మహాశివరాత్రి పర్వదినాన విశేష పూజ, లింగోద్భవ అభిషేకాలు అవన్నీ కూడా మన యొక్క క్షేత్రంలో నిర్వర్తిస్తూ ఉంటారు.
మనం దర్శించుకునే ఆలయము వల్లి దేవసేన సహితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో స్వామివారు వచ్చి దేవసేనాపతి, అలాగే మానవ కష్టాలన్నీ కూడా హరింపజేసేవారు సుబ్రహ్మణ్యుడు. సో ప్రత్యేకించి కలియుగంలో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా రాహుకేతువు యొక్క దోషాలతోటి బాధపడుతూ ఉంటాం. వాటిల్ని నాగదోషము, కాలసర్పదోషంగా కూడా చెప్పుకుంటూ ఉంటాం. అలాగే కుజదోషాలని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ప్రత్యేకించి తెలిసి తెలియక మానవుడు చేసే తప్పితాల్లో నాగసర్పాన్ని చంపటము, చంపించటము, కొట్టడం లాంటి వాటి వల్ల 7 తరాల శాపంగా అందా మనకి ఈ యొక్క రాహుకేతు దోషాలవి సంక్రమిస్తూ ఉంటాయి. సో వీటి వల్ల ప్రతి ఒక్క మానవుడు ఈతి బాధలతోటి అలాగే సంతానానికి, వివాహాలకి అన్నిటికీ కూడా అడుగడుగున మనకి ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటి నుంచి కూడా మనం బయటపడడానికి క్షేత్రంలో నాగప్రతిష్ఠా కార్యక్రమాలు అవన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. సో సుబ్రహ్మణ్యుడికి ప్రతి మంగళవారము షష్ఠి నాడు విశేష పూజా కార్యక్రమాలు, హోమాలు ఇవన్నీ కూడా నిర్వర్తిస్తారు. స్వామివారికి మాఘమాసంలో త్రయోదశి నాడు kalyanam జరుగుతుంది. అలాగే ఆషాఢ మాసంలో స్కంద పంచమి, స్కంద షష్ఠి వేడుకలు చేసి kalyanam అది నిర్వర్తిస్తూ ఉంటారు. తిరిగి మళ్ళీ మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కూడా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, కళ్యాణాలన్నీ కూడా నిర్వర్తిస్తారు. ఇప్పటి వరకు మన క్షేత్రంలో 2500 నాగబంధ సర్పాల ప్రతిష్టా కార్యక్రమాలు అవి నిర్వర్తించాం. క్షేత్రంలో మరొక ఉపాలయము హరిహర సుతురు ayyappa స్వామి. సో ayyappa స్వామి అనగానే మనకి స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు, అలాగే జ్ఞానప్రదాత లయకారకుడైన ఈశ్వర సంభూతిగా స్వామివారి మనకి అవతరించటం జరిగింది. కాబట్టి దుష్ట సంహారము ఆ రకంగా స్వామివారు నిర్వర్తించడం. సో ప్రతి సంవత్సరము కూడా స్వామివారికి పడి పూజా కార్యక్రమాలు, మాలాధారణ, దీక్ష ఇవన్నీ కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తారు. ప్రత్యేకించి శనిదోష పరిహారార్థం అయ్యప్పమాల దీక్ష తీసుకున్నట్లయితే శనిదోష పరిహారం కూడా జరుగుతుందన్నమాట. సో స్వామివారికి విస్సు వేడుక కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తారు. ప్రతి బుధవారం నాడు స్వామివారికి అభిషేక సహస్రనామార్చన నిర్వర్తిస్తాం. క్షేత్రంలో మరొక ఉపాలయము రమాసహిత సత్యనారాయణ స్వామి, సీతారామచంద్ర స్వామిని మనం దర్శించుకుంటున్నాం. 4 యుగాల్లో త్రేతాయుగ రూపంగా మనం రాముల వారిని ఆరాధించుకుంటాం. ప్రతి పౌర్ణమి నాడు స్వామివారికి విశేష అభిషేకం నిర్వర్తించి సామూహికంగా రమాసమేత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు అవి కూడా ఇక్కడ నిర్వర్తిస్తారు. అలాగే శ్రీరామనవమికి సీతారాముల వారి యొక్క kalyanam కూడా మన క్షేత్రంలో నిర్వర్తిస్తారు. ప్రత్యేకించి సత్యనారాయణ స్వామి కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం విశేష పూజా కార్యక్రమాలు అవి నిర్వర్తిస్తాం.
మనం క్షేత్రంలో దర్శించుకునే మరొక ఉపాలయము నాగరాజస్వామి దేవాలయం. పురుష రూపంలో మనకి స్వామివారు ఇక్కడ వేయించేసి ఉన్నారు. స్వామివారి చుట్టూ 8 దిక్కుల తక్షకుడు, వాసుకి, కర్కోటకుడు, అనంతుడు, శంఖపాలకుడు, ఐరావతుడు, ధనంజయుడు, ఆదిశేషు అని అష్టనాగవంశాలతోటి మన భారతదేశంలో మొట్టమొదటి దేవాలయంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇందాక మనం కుమార సుబ్రహ్మణ్యుడి దగ్గర చెప్పుకున్నట్టుగానే నాగదోష కాల సర్పదోష నివారణకి ప్రతి ఒక్క శనివారం నాడు రాహుకాలంలో మన క్షేత్రంలో మీరు చూస్తున్నట్టుగా ఇటువంటి నాగబంధ శిలల్ని స్థాపన చేస్తూ ఉంటారు. సో స్వామివారికి శ్రావణ మాసం నాగుల పంచమి, కార్తీక మాసంలో నాగుల చవితి, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి విశేష అభిషేకాలు, పూజలు అన్నీ కూడా ఇక్కడ నిర్వర్తిస్తారు. క్షేత్రంలో మరొక ఉపాలయము ఆదిదేవత ప్రత్యధి దేవత సహితంగా రాహుకేతువులకి విశేష ఆలయం అన్నమాట. ప్రతి గ్రహానికి కూడా నవగ్రహాల్లో ఆదిదేవత ప్రత్యధి దేవత సతీ సమేతంగా మనం పూజించుకుంటూ ఉంటాం. సో ఇక్కడ రాహుకేతు పూజలకి విశేషమైన క్షేత్రం కాబట్టి వారికి ప్రత్యేక దేవాలయం నిర్మాణం చేయటం జరిగింది. ఆయంగుడు సర్పము ఆదిదేవత ప్రత్యధి దేవతగా రాహు వారి యొక్క భార్య కరాళి అమ్మవారిని మనం దర్శించుకుంటాం. అలాగే బ్రహ్మ చిత్రగుప్తుల ఆదిదేవత ప్రత్యధి దేవతగా కేతు వారి యొక్క ధర్మపత్ని ధూమ్రాక్షి అమ్మవారిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. సో ప్రతిరోజు కూడా రాహుకాలం మనకి ఆ సమయాల్లో విశేష పూజలు అవి చేసుకోవచ్చు. అలాగే సూర్యగ్రహణ చంద్రగ్రహణ విమోచన పొందడానికి స్వామివారి దగ్గర ఇక్కడ విశేష అభిషేకాలు, జపతపాలు, హోమ కార్యక్రమాలు అవి కూడా నిర్వర్తిస్తారనమాట.
ఇక్కడ రేపు మార్చి 6వ తారీఖు నాడు మనకి భాగ్యనగరంలో మనకి శనీశ్వరాలయం విశేషంగా లేవు, మనకి ఇక్కడ ప్రతిష్ఠ చేయబోతున్నాం. కాబట్టి భక్తులందరూ సహృదులై ముందుకొచ్చినట్లయితే వారి యొక్క ధన వస్తు రూపేణ వారు మాకు చేయూతనివ్వచ్చు. మనం ఇప్పుడు దర్శించుకునే ప్రధాన ఆలయము కాశీ visweshwara స్వామి. స్వామివారు ఇక్కడ సహస్రలింగంలో మనకి వేయించేసి ఉన్నారు. వెనకాల వచ్చేసరికి చిదంబరేశ్వర స్వామి నటరాజ స్వామి రూపంలో మనం దర్శించుకుంటాం. సో స్వామివారికి శివరాత్రి, కార్తీక మాసం విశేష పూజా కార్యక్రమాలు, అలాగే మార్గశిర ఆరుద్రం విశేషంగా పూజా కార్యక్రమాలు అవి కూడా అభిషేకాలు అవి నిర్వర్తిస్తారు. మనం క్షేత్రంలో పంచ ఈశ్వర దర్శనం చేసుకోవచ్చు. విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, వీరభద్రుడు, కాళభైరవుడు మనకి విశేషంగా మన ఇక్కడ పూజింపబడతారు. మనకి ఈ యొక్క మహాశివరాత్రి రోజు ఉదయం తెల్లవారుజాము నుంచి బ్రహ్మముహూర్తం నుంచి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. సాయంత్రం స్వామివారి యొక్క kalyanam, లింగోద్భవేళ విశేష మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు అవి జరపబడతాయి. భక్తులందరూ కూడా స్వామి ఇది సదావకాశంగా భావించి వచ్చి స్వామివారిని పూజించి అర్చించుకుని తరించాల్సిందిగా మా ఆహ్వానం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. సన్మంగళాని భవంతు.